స్నేహితులారా, నన్ను వెంబడించుమనే ఈ మాట మనకు తరతరాలుగా వినిపిస్తుంది. యేసు ఈరోజు ఇంకా మనతో చెబుతూనే ఉన్నాడు. యేసు భూమిపై ఉండిన కాలంలో ఆయన మనుషులను పిలిచినప్పుడు సాధారణంగా నన్ను స్వీకరించుము లేక నాయందు నమ్మిక ఉంచుము అని చెప్పలేదు. కానీ నన్ను వెంబడించుమని చెప్పాడు. యేసును స్వీకరించుట, ఆయన యందు నమ్మిక ఉంచుట అనగా ఆయనను వెంబడించడమే. క్రైస్తవులుగా ఉండడానికి మనము చేయవలసింది కేవలము యేసుని స్వీకరించడము, ఆయన దీవెనలు పొందడము మరియు ఆయన సంఘములో సభ్యుడిగా ఉండడమేనని మనము చాలా తరచుగా భావిస్తాము. అయితే క్రైస్తవ జీవితం యొక్క అర్థము దీనికన్నా ఉన్నతమైనది. దాని అర్థము యేసుని వెంబడించుట. మనం లేచి ఆయన ఎక్కడికి వెళ్ళినాడో అక్కడికి వెళ్ళుట. యేసు ఎక్కడికి వెళ్ళాడు? సిలువ దగ్గరకు. మనం నిజంగా ఆయన శిష్యులమైతే మనము కూడా అక్కడికి వెళతాము.